ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు ఈ మెసేజెస్, అంటే నా కామెంట్స్లో వచ్చాయన్నమాట. కొంతమంది విటిలిగో గురించి అడిగినారు, అండ్ ఇంకొకరు వచ్చేసి కిడ్నీలకి సంబంధించిన దశమహావిద్య దేవతలు ఎవరు మంచిగా ఉంటుంది అని అడిగారు అనమాట. So first one by one మనం ఆన్సర్ ఇద్దాము. నేను అందుకే వీడియోలో చెప్పాను అనమాట, మీకు ఏదైనా జబ్బు గురించి డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను చెప్తాను అని చెప్పినాను. కాబట్టి వీళ్ళు కొంతమంది రిప్లై ఇచ్చారు, కామెంట్ చేశారు, కాబట్టి నేను వాటికి ఇప్పుడు రిప్లై ఇస్తున్నాను. సో ఫస్ట్ థింగ్, విటిలిగో అంటే బొల్లి వ్యాధి అంటారు. సో ఈ బొల్లికి సంబంధించిన ఎటువంటి కారక గ్రహాలు అనేది చూద్దాం. ఫస్ట్ థింగ్ అండి, చర్మ రోగాలు ఎప్పుడైనా వస్తున్నాయి అంటే దానికి మూల కారకత్వము బుధగ్రహం ఉంటుంది. తర్వాత వీటికి తోడ్పడే గ్రహాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మేజర్ ప్రాబ్లం అంతా బుధు నుంచే చర్మ రోగాలు వస్తాయి. మరి చంద్రుడు దానికి సహాయం చేసినాడా, శుక్రుడు ఉన్నాడా అనేది చూడాల్సింది. ఎందుకంటే ఇక్కడ బుధుడు మేజర్గా మనకు చర్మ రోగాల్ని క్రియేట్ చేస్తూ ఉంటే, శుక్రుడు అందం. ఇప్పుడు మనకు చర్మరోగంలో చర్మానికి రోగం వస్తే అందవిహీనంగానే మనం కనపడిస్తూ ఉంటాం. కాబట్టి దీనికి అందానికి కారకమైన శుక్రుణ్ణి చూడాల్సి ఉంటుంది. బుధుడు కారకత్వం కాబట్టి బుధుణ్ణి చూడాల్సి ఉంటుంది, లగ్నాన్ని చూడాల్సి ఉంటుంది, షష్టమాన్ని చూడాల్సి ఉంటుంది. ఇక ఈ విటిలిగో లాంటి కేసెస్లో అయితే మనము రవిగ్రహాన్ని కూడా చూడాల్సి వస్తుంది అనమాట. సో ఇవి మేజర్గా మనం చూసుకోవాల్సిన గ్రహాలు. ఇక తర్వాత ఎటువంటి కంజంక్షన్స్ ఉన్నప్పుడు మనకు ఇట్లాంటివి ఫామ్ అవుతాయి అంటే అండి, లగ్నంలో చంద్రుడు ఉంటూ, సప్తమ స్థానంలో రవి ఉంటూ, కుజాశనులు 2 లేదా 12 లేదా 6లో ఉన్నప్పుడు కానీ ఇటువంటి వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా వచ్చేసి బుధ చంద్రుడు అలాంగ్ విత్ రాహు లేదా కేతువుతో ఉన్నప్పుడు వస్తుంది. లగ్నాధిపతి అష్టమంలో ఉండి శుక్రుని చేత చూడబడిన ఇటువంటివి ఫామ్ అవుతాయి. తర్వాత లగ్నంలో చంద్రుడుంటూ లగ్నంలో చంద్రుడుంటూ చతుర్థ స్థానంలో రవి ఉండి శుక్రుని చేత చూడబడిన ఇలాంటివి ఫామ్ అవుతూ ఉంటాయి. ఇంకా వచ్చేసి మనము చతుర్థంలో చంద్రుడు ఉంటూ శుక్రుని చేత చూడబడినా కూడా ఇలాంటివి ఫామ్ అవుతూ ఉంటాయి. ఇంకా మనకు రేర్ కేసెస్లో చంద్రకేతువు లేదా Chandra Shukra along with Rahu or Ketu ఇలా ఉన్నప్పుడు, లగ్నాధిపతి షష్టమంలో ఉంటూ శుక్రచంద్రులు ఉన్నప్పుడు, షష్టమంలో శుక్రచంద్రులు ఉన్నప్పుడు ఇటువంటి మేజర్ కాంబినేషన్స్లో మనకు ఈ విటిలిగో లేదా బొల్లి అనేది మనకు వస్తూ ఉంటుందన్నమాట. సో మరి తెలుసుకున్నారు కదా బొల్లికి సంబంధించి ఎటువంటి గ్రహాల కాంబినేషన్స్ ఉంటాయని. ఇక నెక్స్ట్ వచ్చేసి కిడ్నీలకు సంబంధించి ఎటువంటి గ్రహస్థితి అనేది చూద్దాం.
కట్ చేయరా. ఇక కిడ్నీలకు సంబంధించి ఆ వ్యాధికి సంబంధించి ఎటువంటి దేవతారాధన చేయాలి అంటే చూడండి, మేజర్గా కిడ్నీలకు దెబ్బతింటున్నాయంటే గురుచంద్రుడు అనేవి చాలా మేజర్ గ్రహాలు అని చెప్పాను. ఇందులో నొప్పి కారకత్వం శని, తర్వాత అది డిస్పర్సింగ్ మోడ్లో కంటే ఎక్కువగా అది డ్యామేజ్ స్ప్రెడ్ అవ్వడానికి లేదా దాని ద్వారానే ఆ జాతకుడు కుచించుకుపోవడానికి శుక్రుడు కారకత్వం అని చెప్పాను. కానీ మేజర్గా ఇందులో గురుగ్రహం ఎక్కువ ఆ ప్రొజెక్షన్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు తారాదేవిని దశమహావిద్యలలో తారాదేవిని చేయడం ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు, తారా మంత్ర జపం చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. కానీ ఇది ఏదో ఒక్క గ్రహాన్ని బట్టి మనం నిర్ణయించలేము. అందులో ఉన్న, ఎందుకంటే చూడండి, కొన్ని కొన్ని యాంగిల్స్లో కొన్ని కొన్ని గ్రహాలు చాలా అధికంగా బలాన్ని కలిగి ఉంటాయి. కొన్ని బలం తక్కువ ఉన్నప్పుడు పైగా ఇంకొక వేరే గ్రహాలతో చూడబడడం వలన ఆ గ్రహాలు వాటి శక్తిని కోల్పోయే అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు పీడిస్తున్న గ్రహానికి ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి రెండో క్వశ్చన్లో మనం గమనించాల్సింది ఏంటంటే, ఏదో ఒక్క దేవత ఆరాధన ద్వారా అది ఇలా సెట్ అయిపోతుందని కాదు, అది జాతక పరిశీలన చేసి చెప్పాల్సి ఉంటుంది అన్నమాట. ఓకేనండి. So thanks for watching. మీకు ఇంకా ఏదైనా జబ్బు గురించి మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను వాటికి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thanks for watching. And May 3, 4 హైదరాబాద్లో డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఉన్నాయండి. ఎవరైనా హొరోస్కోప్ అనాలసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. 98489 98489 98459 and 9666112291 నంబర్కు. అండ్ మే 12, 2025 జరిగే తారాదేవి వామ పూజకు మీరు ఆహ్వానితులండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఆ పూజ ద్వారా బెనిఫిట్స్ పొందాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నంబర్కు కాల్ చేసి రిజిస్టర్ చేసుకోగలరు. So thanks for watching.